Subscribe now and press the bell icon. Never miss an update.
Hi, hello, అందరికీ నమస్తే. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే, ఇంతవరకే సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ పైన క్లిక్ చేయండి. మేము చేసే ప్రతిరోజు వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు మీ మొబైల్లో.
మీరు చూస్తున్నారు మదనపల్లి టమాటో మార్కెట్. ఈ రోజు డేట్ వచ్చేసి 15వ తేదీ 4వ నెల 2025 సంవత్సరం. ఈరోజు మదనపల్లి టమాటో మార్కెట్లోని టమాటో ధరలు ఏ విధంగా వెళ్తున్నాయి చూసుకున్నట్లయితే, ఇక్కడ వచ్చేసి మదనపల్లి టమాటో మార్కెట్లో పెద్ద బాక్సులు, 30 కేజీల బాక్సులు, అలాగే థర్డ్ గ్రేడ్ కాయలు, థర్డ్ క్వాలిటీ కాయలు, మచ్చకాయలు, పొడికాయలు, చిన్న కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి 50 రూపాయల నుండి 100 రూపాయల వరకు తీసుకున్నారు. 50 rupees to 100 rupees. అలాగే సెకండ్ గ్రేడ్ కాయలు, సెకండ్ క్వాలిటీ కాయలు, మీడియం సైజ్ కాయలు, యావరేజ్ గుణ కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి 110 రూపాయల నుండి 160 రూపాయల వరకు తీసుకున్నారు. 110 rupees to 160 rupees. అలాగే ఏ గ్రేడ్ కాయలు, ఫస్ట్ గ్రేడ్ కాయలు, టాప్ అండ్ టాప్ క్వాలిటీ కాయలు, సైజ్ కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి 170 రూపాయల నుండి 260 రూపాయల వరకు తీసుకున్నారు. 170 rupees to 260 rupees. ఇవి ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లోని టమాటా ధరలు అనేవి. మేము చేసిన వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.